A P deputy C M Pawan Kalyan steel plant పోరాట కమిటీ నేతలు కలిశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని డిప్యూటీ సీఎంకు వినతి పత్రం అందజేశారు. అలాగే స్టీల్ ప్లాంట్ నిధుల కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలని కార్మిక సంఘాల నేతలు కోరారు. పీఎం దృష్టికి స్టీల్ ప్లాంట్ వ్యవహారాన్ని తీసుకుని వెళ్లాలని సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు. రేపు ఢిల్లీలో స్టీల్ ఆర్థిక శాఖల కీలక సమావేశం ఉంది. ఈ నేపథ్యంలోనే కార్మిక సంఘాలు స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నేతలతో Pawan Kalyan భేటీ కావడంతో ఆసక్తి నెలకొంది. అంతకుముందు విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని, సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం చేయాలని కోరుతూ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు మానవహారం నిర్వహించారు. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆగనంపూడి నుంచి గాజువాక వరకు ర్యాలీ చేపట్టారు. A P deputy C M Pawan Kalyan steel plant పోరాట కమిటీ నేతలు కలిశారు. ఇక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని డిప్యూటీ సీఎంకు వినతి పత్రం అందజేశారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా deputy input editor Vasu phone లైన్లో అందిస్తారు. Yes Vasu.
Pawan, steel plant ని కాపాడుకునేందుకు కార్మికులు ఎన్ని విధాల అవకాశం ఉందో అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఒకవైపు ఇవాళ ఉదయం నుంచి కూడా భారీ మానవహారం, అంటే అగనంపూడి నుంచి స్టీల్ ప్లాంట్ వరకు కూడా కిలోమీటర్ల మేర మొత్తం కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి మానవ మానవహారం చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇవాళ సాయంత్రం A P deputy C M Pawan Kalyan steel plant పోరాట కమిటీ నేతలు కలిశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని కూడా వినతిపత్రం కూడా అందజేశారు. ఆ గత కొన్ని రోజులుగా కూడా Pawan Kalyan అపాయింట్మెంట్ కోరతో కోరటంతో ఇవాళ సాయంత్రం వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ నిధుల కోసం కూడా కేంద్రంపై ఒత్తిడి తేవాలని కూడా వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ పీఎం దృష్టికి స్టీల్ ప్లాంట్ వ్యవహారం తీసుకెళ్లి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కూడా ఆ చంద్రబాబు అయితేనే Pawan Kalyan చూడాలని కూడా కోరటం జరిగింది. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళున్నారు. ఆ ఢిల్లీలో స్టీలు ఆర్థిక శాఖలతో కూడా సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని ప్రధానంగా చంద్రబాబు నాయుడు తీసుకుని స్టీల్ ప్లాంట్ కాపాడేందుకు కూడా సహకరించాలని కూడా Pawan Kalyan విజ్ఞప్తి చేశారు. ఆ ఈ మేరకు Pawan Kalyan కూడా తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ కాపాడేందుకే మేము ప్రయత్నం చేస్తున్నాం, ఎన్ని అవకాశాలు అన్ని అవకాశాలు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా వీళ్ళు చేసిన డిమాండ్ల ప్రకారం ఆ స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలిపేయండి, లేదంటే ముడి సరుకులు అందజేసి ఆ తగిన నిధులు అందజేయాలని కూడా అనేక సూచనలు చేయడం జరిగింది. ఈ సూచనలతో అంతే అన్ని కూడా ప్రధానమంత్రి అయితే ముఖ్యమైన స్టీల్ మంత్రి వీళ్ళందరూ కూడా దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా Pawan Kalyan హామీ ఇవ్వడం జరిగింది. ఆ రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ గురించి ప్రస్తావించాలని చంద్రబాబు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. Pawan Kalyan కూడా కలవ చేసుకుని ఈ విషయంలో తమకు సహకరించాలని, లేదా వేలాది మంది లక్షలాది మంది కూడా రోడ్డు మీద పడిపోయే అవకాశం ఉంది. దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కుటుంబాలు మొత్తం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడ్డాయి. ఇప్పటికే అనేక విధాలుగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇబ్బంది పెడుతుంది. ఈ విషయాలన్నీ కూడా పవన్ నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కూడా సానుకూలంగా స్పందించి తమకు సహకరిస్తానని కూడా హామీ ఇచ్చినట్టుగా స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు అయితే తెలుపుతున్నాయి. Pawan.
Right Vasu, thank you.
Save Vizag Steel, save Vizag Steel.